హలో అందరికీ, welcome back to my channel. మీషోలో వెతకాలే కానీ చాలా మంచి ప్రోడక్ట్స్ బయట పడుతున్నాయి అనమాట. ఇది నేను రీసెంట్గా తీసుకున్నా, చాలా బాగుందన్నమాట. నాకు ఇది ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ త్రీ రూపీస్ పడింది. అదే బయట తీసుకుంటే నాకు తెలిసి ఒక థౌజండ్ రూపీస్, ఎయిట్ హండ్రెడ్ అట్లా పడుతుండే కావచ్చు. మీషోలో మాత్రం చాలా తక్కువకే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేది మొత్తము పెళ్ళిళ్ళ సీజన్స్ కదా, సో ప్రతి ఒక్కరి దగ్గర ఈ ఒక్క సెట్ ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరు చూసి ఇది గోల్డ్ అనే అంటారు. గోల్డ్ కాదని చెప్పినా కూడా ఎవరు వినరనమాట. అంత బాగుంది క్వాలిటీ అయితే. మీలో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా లింక్ అని కామెంట్ చేయండి, మీకు లింక్ సెండ్ చేస్తాను. నేను పర్సనల్గా ఫీల్ అయింది ఏంటి అంటే ఇది చాలా బాగుంది. కింద గ్రీన్ బీడ్స్ అయితే నాకు పర్స్ చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. నీట్ ఫినిషింగ్ ఇచ్చిర్రు. అలాగే మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ విగ్రహం వచ్చిందనమాట. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది. కావాలంటే ఖచ్చితంగా లింక్ అని కామెంట్ చేయండి.